హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. karthikamaasam అయితే అయిపోతుంది కదా, కొంచెం హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఏంటంటే జలుబు అసలు భయంకరంగా అయిపోతుంది అనమాట. రోజు పొద్దున్నే లేచి తల స్నానం చేసి తలంతా లాగి ఆయిల్ పెట్టుకోకుండా ఏంటంటే నాకు ఈ పనులతోనే సరిపోతుంది అనమాట. సరిగ్గా ఆయిల్ పెట్టుకునే దానికి కూడా కుదరడం లేదు అసలు. అన్ అందుకే దాని ఎఫెక్ట్ ఏమో తలనొప్పి, జలుబు, అస్సలు ఇన్ని రోజులు జలుబు నాకు అస్సలు లేదనమాట. అందుకే అంత భయంకరంగా అయిపోయింది. మాటలు కూడా కొంచెం చూడండి ఎలా వస్తున్నాయో. అందులో కొంచెం నేను ఫుల్ వీడియోస్ కూడా అంతగా పెట్టలేకున్నాను అనమాట. పని ఎక్కువైపోతుంది ఈ మధ్య, కొంచెము తక్కువైపోయింది పెట్టడం కూడా. ఈరోజు అమావాస్య కదా, సండే వచ్చేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నా పూజ అండి. ఈరోజు కొంచెం ఇంటికి నరదిష్టి కోసం కొన్ని గుమ్మడికాయ అన్నీ తెప్పించుకున్నాను అనమాట, కడదాంలే అనేసి. నెలంతా అయితే ఒక్క ఒక వారం నాకు అప్పుడప్పుడు గ్యాప్ పడి ఉంటుంది, కొంచెం జ్వరం వచ్చి అలా బాగాలేనప్పుడు ఆ పూజ అయితే బాగానే చేసుకున్నానండి సంతృప్తిగా. ఎర్లీ మార్నింగ్ లేసేది అలవాటు అయిపోయింది అనమాట. పొద్దున్నే లేచి గబగబా పూజ చేయాలి. karthikamaasam అంటాం కదండి, మనము అలా ఎర్లీగా లేయడం వల్ల ఒక మంచి అలవాటు కూడా మనకి ఏర్పడిపోతుంది అనమాట. పొద్దున్నే లేసేసి పూజ చేసుకోవాలి, తొందరగా లేయాలి, తర్వాత వంట చేసి అన్నీ పొద్దున్న మార్నింగ్ కల్లా అన్ని పనులు అయిపోతున్నాయి అనమాట. పూలన్నీ అయితే మా చిన్నత్త వాళ్ళకు తోటలో పూలు చామంతి వేసినారనమాట. పువ్వులన్నీ బాగా కాస్తున్నాయి. కొన్ని అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. మా అత్త తెమ్మంటే తీసుకొని వచ్చింది. పువ్వులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చామంతులు. ఇప్పుడు వర్షం పడుతుంది కదా బాగా. ఈరోజు మార్నింగ్ కూడా వర్షం ఫుల్గా పడుతుంది బయట అయితే. ఎర్లీ మార్నింగ్ లేసాను, సండే కదా, పూ వంట అయితే కొంచెం లేట్గానే చేద్దాంలే అనేసి ఇంక మా చిన్నోడు లేసేసినాడు అనమాట. అగ్గిపెట్టి అమ్మ దీపం పెడతా అంటున్నాడు అక్కడ. నేనైతే ఫస్ట్ ఇంట్లో అయితే ఇలా చామంతి పూలన్నీ తీసుకొచ్చింటే అన్నీ అలా టప్పుకేసేసి బయట మంచులో పెట్టినాను అనమాట. నిజమండి, పువ్వులు ఏంటైనా ఫ్రిడ్జ్లో పెట్టిన దానికి బయట పెట్టిన దానికి చాలా తేడా అనమాట. బయట పెట్టినామంటే ఆ మంచుకు చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. టబ్బుకేసేసి వాన మూడము, వర్షం పడుతూ కొంచెం చలి చలిగా ఉంది కదా, ఇంకా చలికాలం అంతా పువ్వులు బాగా ఫ్రెష్గా ఇలా మంచులో పెట్టుకుంటేనే బాగుంటాయి. ఇంకా పెట్టేసి పూజ అయితే ఇంట్లో చేసేసినాను. బయట కూడా దీపాలన్నీ పెట్టేసాను అనమాట. తర్వాత మధ్యలో ఇది బూడిద గుమ్మడికాయ అయితే మాకు ఊళ్ళోనే తెప్పించినారనమాట, తెప్పించుకున్నాను. ఏంటంటే రెండు మూడు సార్లు కడుతున్నాను కానీ కోతులు ఎఫెక్ట్ ఎక్కువ ఉందన్నమాట. అస్సలు గుమ్మడికాయ ఉండేయడం లేదు. అందుకనేసి ఇక్కడ ఈరోజు ఇంకా అమావాస్య కదా, రెండు సార్లు అయితే పెట్టినాను. కోతులు పడేసింటే అవి తీసేసి పక్కన వేసేసాను అనమాట. ఈరోజు బూడిద గుమ్మడికాయ కడదామనేసి తెప్పించాను అనమాట. ఇంటికి వచ్చేసి ఈ నెలంతా పూజ చేసుకున్నాను కదా అనేసి.
ఇక్కడ వచ్చేసి మధ్యలో ఈశ్వరుని స్వరూపం అండి. బూడిద గుమ్మడికాయ వచ్చేసి మధ్యలో అందులో బాగా పసుపు పూసేసి కుంకుమ అంతా పెట్టేసినాను. పెట్టేసి అలా అగరబత్తీలు దీపం అంతా చూపించేసాను అనమాట. చూపించేసి ఇంకా బయట అయితే కడుతున్నాను. ఈ ఉట్టికి ఎన్నిసార్లు కట్టినా అసలు ఆడ ఛాన్స్ లేదనమాట, కోతులు దిగేంత ఛాన్స్ లేదు. కానీ బట్ ఏంటంటే పైనుండి ఆ ఉట్టిపైకి ఎగిరి ఆ ఉట్టిని అలాడి దాని కింద వేసేస్తున్నాయి అనమాట. ఆడ పట్టుకునే దానికి కూడా అవకాశం లేదు. కానీ అవి అయితే వాటిని అయితే అస్సలు ఉండడం లేదు. అక్కడ ఉట్టి మీదకి అలా కోతులు పట్టుకునేది ఉట్టి మీద నుండి గుమ్మడికాయ కింద వేసేస్తున్నాయి అనమాట. ఈ మధ్య అయితే తెప్పి లేదనమాట. ఇంకా ఎన్నిసార్లు తెప్పించిన ఇలాగే చేస్తున్నాయని ఈరోజు ఇంకోసారి అయితే కడదాంలే అనేసి తెప్పించుకున్నాను. అలా అయితే బాగా నీట్గా ఎప్పుడైనా బూడిద గుమ్మడికాయ కట్టకూడదండి. ఇంటికి నరదిష్టి చాలా ఎక్కువ ఉన్నప్పుడు మనకు చెప్తారు కదా వాళ్ళు వాళ్ళు వాళ్ళకేం రా బాగుండారు అది ఇది ఇలా అనుకుంటారు కదా మన గురించి. అదే నెగిటివ్ ఎనర్జీ మన మీద కొంచెం చెడుగా ఉంటుంది అనమాట. ఇలాంటప్పుడు ఏదన్నా కొంచెం మేలైతే చేస్తాయన్నమాట ఇలా పరిహారాలు చేసుకున్నామంటే చిన్న చిన్నవి. ఇక్కడ వచ్చేసి బయట వర్షం ఎఫెక్ట్ చూడండి, పొద్దున్నే లైట్గా వర్షం కూడా పడుతుంది. కోతులు ఉన్నాయని మా ఆయన ఏంటంటే ఆ ఉట్టికి గట్టిగా గుమ్మడికాయ కింద వేయకుండా ఒక తాడు కట్టుకో టైట్గా కింద కోతులు కింద వేయకుండా ఉంటాయంటే తాడు తీసుకొచ్చి అలా ఉట్టిని గట్టిగా కట్టేసాను అనమాట. గుమ్మడికాయ పట్టుకునే కూడా కింద పడేయని విధంగా అలా ఒక తాడు అయితే కట్టేసినాను. వాతావరణం చూడండి బయట కూలు కూలుగా పొద్దున్నే వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. కరెంట్ అయితే లేదు పొద్దున్నే, ఇప్పుడైతే వచ్చేసింది. ఇంకా తెల్లవారిపోయిందనమాట. ఇంట్లో ఏంటంటే మాకు ఎదురుగా కలబంద అయితే నేను తొట్లో వేసి పెట్టాను, మంచి కలబంద. అదైతే ఇంట్లో అయితే కడదామనేసి ఒకటి చిన్న కొమ్మ ఏమన్నా ఉందేమనేసి చూస్తున్నాను, పీకుదామనేసి. మాకు పైన ఏంటంటే చెట్లు పెట్టుకునే అవకాశం కూడా చాలా తక్కువ ఉందండి. కింద టబ్బులు పెట్టినామంటే చిన్నోడు నీడు, అలా పైన దిమ్మల పైన పెట్టినామంటే కోతులు ఉన్నాయి అనమాట. ఇలా రెండు ప్రాబ్లం అయిపోతున్నాయి. చిన్నోడు స్కూల్కి స్కూల్కి వెళ్ళినాడంటే వానికి కొంచెం తెలివి వచ్చేది, పీకకూడదు అవి పడే పడేస్తే అమ్మ కొడుతుందని. ఇప్పుడు మనం కొట్టినా ఏం చేసినా కూడా వాడు వినడు అనమాట అసలు. ఇంకా ఇలా పైన పెట్టినా పైన దానిపైన కోతులు దుంకేసేది కింద పడేస్తున్నాయి అనమాట. ఇంకా ఎందుకులే అనేసి చెట్లు అసలు తులసి కోట అయితే నాటుకోవాలని ఉంది. బట్ ఏంటంటే ఇంక ఇటు సైడ్ పెట్టినామంటే కింద మా అత్త వాళ్ళ కింద పడిపోతాయి అనమాట. పొరపాటున వాళ్ళు తిరిగేటప్పుడు కోతులు కింద వేసినాయంటే ఇంక అంతే సంగతి. మనిషి పైన పడిందంటే డేంజర్ కదా, ఏమైనా జరగచ్చు అనేసి ఇటు సైడ్ నేను చెట్లు పెట్టలేదు. ఆ పక్కన కొంచెము తాపల దగ్గర ఆ రెండు పెట్టినాను అనమాట అంతే. అది లాగుతా అంటే లోపలికి ఏర్లన్నీ నాటుకుపోయినాయి అనమాట. కలబంద బాగా టబ్బు నిండా కలబంద. ఈ వర్షానికి అయితే ఫ్రెష్గా బాగా గ్రోత్ అయితే బాగుందనమాట. అక్కడ నేను ఒకటైతే ఇంకా పిక్కను వచ్చేసి ఆమె చిన్న ములికుంటే ములుకుతో అలా పీకేసి తీసుకొచ్చిన అనమాట. తీసుకొచ్చి ఇక్కడ ఏంటంటే మేము లోపల టెంకాయ పచ్చి టెంకాయ అయితే కట్టించినామండి. వేరే అమ్మతో అయితే పచ్చి టెంకాయ అయితే కట్టించినాం అనమాట. గుమ్మానికి లోపల సైడ్ అయితే వాకిలికి మనము లోపల సైడ్ వస్తాం కదా, బయట వాకిలికి అక్కడ లోపల అయితే పచ్చి టెంకాయ అయితే కట్టించినాము. ఆ పైన ఒక సీల ఉంటే కలబంద అయితే అక్కడ పెట్టి ఆ క్లిప్ అయితే నేను తీసినా కానీ బట్ దీంట్లో పెడతా అంటే అది బ్లాక్ అయితే అది నేను డిలీట్ ఏమో స్టోరేజ్ ఎక్కువ ఉందని ఆ క్లిప్ ఏమో డిలీట్ చేసినాను. నాకు ఎడిటింగ్లో అయితే కనిపించలేదన్నమాట, అదైతే ఎత్తిపోయింది క్లిప్పు. అక్కడైతే ఒక కలబంద అయితే కట్టేసినాం అనమాట. ఇక్కడ పువ్వులు అంటే అన్నీ తీసుకొచ్చిందనమాట నిన్న అంతా. అన్నీ పక్కన పెట్టేసినామంటే వాడిపోతాయి అనమాట. రాత్రి అన్నీ ఆ టబ్లో వేసేసి ఫ్రిడ్జ్ బయట పెట్టేసినాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాంలే అని. ఈ మధ్య నేను చిట్టు రోజాలు అసలు కొనలేదండి, తక్కువే అనమాట. మా ఊర్లో చామంతి తోటలు బాగున్నాయి, ఎక్కువ వచ్చేసినాయి అనమాట. అందుకనేసి ఇంకా చామంతి పూలన్నీ ఇక్కడ నేను కవర్కి పెడుతున్నాను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాంలే అనేసి. ఈ అమావాస్య రోజు ఏం చేసుకుంటే మంచిదండి, ఇంటికి కానీ పిల్లలకి ఏదన్నా కొంచెం పాటైన దారాలు అవి ఉంటాయి కదా, కొన్ని తాయెత్తులు అలాంటివి, అవి అన్నీ కట్టించుకుంటే చాలా మంచిదన్నమాట. కింద పడడం పిల్లలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా చిన్న చిన్నవి చేసుకున్నామంటే కొంచెం మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయన్నమాట. కొంచెం బయట అయితే వర్షం పడేదాన్ని ఈ కొబ్బరి అంతా టెంకాయ కొట్టినట్టన్నీ అలాగే ఉన్నాయన్నమాట. దీనితో కొబ్బరి నూనె తయారు చేసుకోవచ్చులే అనేసి అన్నీ ఇక్కడ పగలగొడుతున్నాను అనమాట. కొంచెం చలిగా ఉండేదాన బయటకు కూడా కొంచెం వాతావరణం బాగాలేదు కదా, వర్షం పడే మూమెంట్ ఉంది కాబట్టి వర్షం ఉంది అంటున్నారు. బట్ ఏంటంటే పడడం లేదు సరిగ్గా. ఈరోజు అయితే కొంచెం బాగానే స్టార్ట్ అయిందనమాట, చిన్నగా పడతానే ఉంది. నేను ఏంటంటే పొద్దున్నే ఇంకా ఈరోజు రెడ్డికి సండేగా స్కూల్ లేదన వంట కొంచెం లేట్గానే చేస్తున్నాను అనమాట. పిల్లలు అయితే తినకుండా ఉండడండి. ఈ karthikamaasam అంతా చికెన్ తెచ్చినా ఏం తెచ్చినా వెంటనే అలకేసుకునేది, మళ్ళీ పూజ చేసుకునేది, అలా చేసుకున్నాను అనమాట నేను. అందుకు నాకు ఈ నెల బాగా భక్తితో చేసుకుందాం అనుకున్నాను, చేసుకున్నాను అనమాట బాగా. వాళ్ళ కోసం అయితే వాళ్ళు తినకుండా అయితే ఉండలేరు అనమాట. పిల్లలు చికెన్ చికెన్ అంటారు కదా, అందుకోసం అనేది తె వాళ్ళ కోసం అయితే తెప్పిస్తాను, చేస్తాను. మా ఆయన కూడా తృప్తిగా తినలేకపోయినాడు. ఏంటంటే చేస్తాను అనమాట, బట్ నేను ఏదో ఒకటి కారం అలా తింటా అంటే మేమందరం తినకుండా నువ్వు తింటున్నావు, ఏం అయిపోలేదా నీ karthikamaasam, ఇంకా అయిపోలేదా, ఇంకా ఎన్ని రోజులు ఉంది, ఇంకా ఎన్ని రోజులు ఉంది అని ఇలా అడుగుతానే అంటాడు అనమాట. ఏంటంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ నేను లేసాను కదా, తర్వాత చిన్నోడు కూడా ఎర్లీ మార్నింగ్ వాడు లేస్తాడు, కదులుతూ ఉంటాడు అనమాట. మా ఆయన జో కొట్టుకుంటా పాపం, మా ఆయన నిద్ర వదిలేంలే అంటానే అంటాడు. నీ పూజతో నాకు వచ్చింది తిప్పలు, నన్ను చంపుతున్నావు, నువ్వు నిద్రపో, మమ్మల్ని నిద్ర, ఈరోజు ఎన్నికి లేచావు, ఈరోజు ఎన్నికి లేచావు అని అడుగుతాడనమాట. నాకు నవ్వు వచ్చేదనమాట. ఇక్కడ చూడండి మా చిన్నోడు అసలు మా రెడ్డిని అస్సలు కాముగా అస్సలు ఉన్నాడు అనమాట. వాడు చేతులు కాళ్ళు కుదురుగా ఒక చోట పెట్టుకొని పెట్టుకోడు. వీడికి వీళ్ళ సెల్లు పెట్టినా అనమాట. మార్నింగ్ స్కూల్ లేదని వీడు కొంచెము డిమాండ్ చేశాడనమాట. ఇంకా నేను రోజు స్కూల్ పోతున్నాను కదా, నాకు ఒక రోజన్నా సెల్లు పెట్టరు అనేసి కూర్చోబెట్టి సెల్లు పెట్టినాడు. దాంట్లో నిజమండి, అవి ఉంటాయి కదా పంచతంత్ర నీతి కథలు, అవి బాగుంటాయి కదా. అవి కథలు వింటా అంటే నిజంగా పిల్లలు అవి బాగా ఇంట్రెస్ట్గా వింటారు అనమాట. నాకు కూడా మంత్రగత్తె దయ్యం అని ఏదో ఒక దయ్యం గురించి స్టోరీ వచ్చిందనమాట. కొంచెం బాగా ఇంట్రెస్ట్గా ఉంటే నేను కూడా అలా చూస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి వేరే అమ్మ వేరే వేరే అక్క జాకెట్ అయితే ఇచ్చిందనమాట. ఇచ్చి టూ త్రీ డేస్ ముందే ఇచ్చింది. బట్ ఏంటంటే నేను అలవాట్లో పొరపాటు చూసుకోలేదనమాట. ఆమె మీటర్ లైనింగ్ అని తీసుకొని ఎనభై పాయింట్ల లైనింగ్ అయితే తెచ్చిచ్చిందనమాట. ఇక్కడ ఏంటంటే ఆమె బుట్ట హ్యాండ్స్ కుట్టమని అయితే ఇచ్చింది. నేనేంటంటే అవి హ్యాండ్స్కు మామూలుగా మీటర్ పడుతుందండి. బుట్ట హ్యాండ్స్ కొంచెం హెవీగా బుట్ట అందుకు పెట్టాలి కదా షార్ట్లో, అందుకని వచ్చి ఇంక మళ్ళీ నేను లైనింగ్ తెప్పించుకున్నాను. మా ఆయన అయితే నేను నైట్ తెచ్చినాను కానీ పాలిస్టర్ తీసుకొచ్చినాను అనమాట. పాలిస్టర్ లైనింగ్ ఏంటంటే అంత మంచిగా అంటే బుట్ట ఇలా ప్రిల్స్ పెడతాం కదా, అప్పుడు పెట్టేటప్పుడు కొంచెం అది లైనింగ్ సరిగ్గా సెట్ అవ్వదు అనమాట. అందుకనేసి మళ్ళీ ఈరోజు కాటన్ లైనింగ్ తెప్పించుకొని నిన్న సాయంత్రం కట్ చేసాను అనమాట. ఈరోజు ఏంటంటే రోజు ఏంటంటే ఇప్పుడు ఒక టెన్ డేస్ నుండి చిన్నోని అంగన్వాడికి అలవాటు అవుతాడని పిలుచుకొని వెళ్తున్నాను. వాడిని పిలుచుకొని పోయి వాడి మధ్యాహ్నం అన్నం తినిపించుకొని వచ్చి ఉయ్యాల వేసి మళ్ళీ మిషన్ ఎక్కుతున్నాను అనమాట. అలాగా కొంచెం టైం అయితే లేట్ అయిపోతుంది, మిషన్ జాకెట్లు తొందరగా కుట్టలేకుండా అనమాట. ఇప్పుడు వాడిని నిద్రపోయిన తర్వాత నిన్న మధ్యాహ్నం కొంచెం కట్ చేసి అవన్నీ కొన్ని ప్రిల్స్ అన్నీ పెట్టేసి బుట్ట అన్నీ కుట్టి పెట్టినా అనమాట నిన్న సాయంత్రము. ఈరోజు సండే ఇవన్నీ అది మధ్యాహ్నము. ఈరోజు వాడిని వంట చేసేసి అసలు ఆడ పని అన్నీ అండి, వంట చేసేసి తిన్నామన్నమాట అంతే. వాళ్ళకి పెట్టేసాను, నేను మిషన్ ఎక్కినా అనమాట. ఒక పక్క మా చిన్నోడు ఇద్దరు ఉండేదాన్ని, బయట వర్షం పడుతుంది, పిల్లలు తిరిగేదానికి కూడా లేదు. నాకేందంటే ఇలా హెమ్మింగ్ వేసేటప్పుడు రెండు సూదులు ఇరిగిపోయినాయి. నిజమండి టెన్షన్లో ఏ పని చేసినా అర్థమే కాదు కదా. మొత్తానికైతే జాకెట్ అంతా కుట్టేసాను, చీరకు పాల్స్ వేసేసినాను, హెమ్మింగ్ వేసాను అనమాట. బ్యాక్ సైడ్ అయితే కొంచెం వీపుకు అది లూజ్ కుట్టు వేస్తాం కదా, అయితే ఇప్పుతున్నాము. టెన్షన్లో ఆ సూది ఆడుందో కనపరాలే, దారం ఆడుందో కనపరాలే. వన్ అయిందనమాట. పిల్లలకు కొంచెం టైం అయిపోయింది, అన్నం కూడా చేయలేదు మధ్యాహ్నం, పొద్దున్న చేసేసినాను. ఇలా వాతావరణం బాగాలేదు కదా, ఏ పూట ఆ పూట అయితే ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఫ్రెష్గానే చేసుకుంటాం అనమాట వంట. వంటకు లేట్ అవుతుంది, పిల్లోడు చిన్నోడు నిద్రపోతున్నాడు, వాడు లేస్తాడని అదొక టెన్షన్ ఇదొక టెన్షన్. ఈమె మళ్ళీ వస్తుందేమో సారికి తిప్పుకుంటే బాగుండదు కదా, రెండుసార్లు వచ్చిందనమాట జాకెట్ కుట్టినామని. ఇంకా నాకేంటంటే మా పిల్లంతా ఒక రోజు అనుకుంటే రెండు రోజులు, రెండు రోజులు అనుకుంటే మూడు రోజులు అయిపోతుంది ఇలా పని. మొత్తానికైతే జాకెట్ అయితే కుట్టేసి హెమ్మింగ్ అంతా వేసేసి రెడీగా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పూరికైతే తడిపేసి వచ్చినాను, గోటు వేసేసి. ఇలా చూడండి ఎంత బాగా కుట్టినానో. షార్ట్ హ్యాండ్స్ అనమాట, బుట్ట హ్యాండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, లైక్ చేయండి అబ్బా, నా వీడియో చాలామందికి రికమెండ్ అవుతుంది. ఇలా అయితే నేను పైపింగ్ వేయలేదండి, గోటే వేసాను అనమాట. ఎంత సన్నగా కుట్టినానో చూడండి, పైపింగ్ లాగానే సన్నగా భలే స్మూత్గా భలే వచ్చింది అనమాట జాకెట్. ఇలా బొందెలు కూడా పెట్టేసినాను.
ఏంటంటే కొంచెము ఇలా టెన్షన్లో వాళ్ళు ఇచ్చేది ఒక టెన్షన్ అయితే, నాకు చిన్నోడు ఉండేదాన్ని నాకు డబల్ టెన్షన్ అనమాట. వాళ్ళు నాకేదంటే రెండు మూడు రోజులు టైం ఇచ్చే కానీ నాకు ఆ టెన్ మా పిల్లలతో కుట్టేదానికి కుదరదు. ఇలా తొందరగా కుట్టాలంటే కొంచెం బరువు ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog వచ్చేసి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much. Bye friends.